హాయ్ ఫ్రెండ్స్, ఒక 2 రోజుల క్రితము ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మన మిథున్ రెడ్డి గారు అనే ఎంపీ, వైఎస్ఆర్సీపీ ఆయన అరెస్ట్ చేయటం జరిగింది. సో ఆయన్ను మనకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక స్పెషల్ సెల్కు పంపటం జరిగింది. సో ఇంతవరకు ఓకే, ఎవరికి ఎలాంటి ఇష్యూ కాదు. కానీ అక్కడ ఆయనకు రకరకాల సౌకర్యాలు, ఒక మంచము, బెడ్డు, దిండు, దాని తర్వాత ఆయనకు మనకు స్ట్రెంత్ కోసం మినరల్ పౌడరు, తర్వాత ఒక కమోటు బాత్రూమ్ కోసం, ఇలా ఈ రకరకాల ఆయనకు సౌకర్యాలు ఒక నేరస్తుడికి ప్రొవైడ్ చేయటం అనేది ఇది చరిత్రలో ఇంతవరకు ఎక్కడ మనం వినలేదు. మరి మన చంద్రబాబు గారు ఆయన ఆలోచన ఏముందో మనకు తెలియదు. ఇదైతే ప్రజలు ఆమోదించటం లేదు. ఎవరికైనా సమానమైన పరిస్థితుల్లోనే వాళ్ళు జైల్లో ఉండాలి. మీరు రాజకీయ నాయకులకేమో లగ్జరీ జీవితం, తక్కిన వాళ్ళేమో మా అక్కడ మురుగులో ఆడ పడి సరిగ్గా బాత్రూంలో నీళ్లు లేని బాత్రూంలో వాళ్ళు చావాలన్నా ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి పునరాలోచించండి. Thank you.